పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అక్షయ తృతీయ రాబోతుంది. మనం గత కొన్ని సంవత్సరాలుగా అక్షయ తృతీయ అంటే బంగారం కొనుక్కోవాలని మాత్రమే మాట్లాడుకుంటున్నాం.
ఉమ్.
కానీ ప్రస్తుత రోజుల్లో బంగారం కొనుక్కోవాల్సిన అవసరం లేదు, అసలు కొనాలని ఏ శాస్త్రంలో లేదు. ఆ రోజు చేయాల్సింది దాన ధర్మాలు, ఇంకా రకరకాల విధి విధానాలు ఆచరించాలని చెప్పి చెప్తూ ఉన్నారు. అసలు ఏంటి నిజంగా ఆచరించాల్సిన విధి విధానాలు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. అక్షయ తృతీయ అనేది బంగారం కొనుక్కోవడానికి కాదు, ఫస్ట్ పాయింట్. సెకండ్ది ఏంటంటే అక్షయ తృతీయకు ఎందుకు ఇంత ప్రాధాన్యత అంటే, ఒక పుట్టినరోజు వచ్చిందనుకోండి, మీరు పుట్టారు కాబట్టి మీ పుట్టినరోజు జరుపుకుంటున్నారు.
అవును,
ఒక పెళ్లి రోజు వచ్చిందనుకోండి, ఆ రోజున విశేషంగా మీ పెళ్ళి ఆ రోజున జరిగింది కాబట్టి పెళ్లి రోజు జరుపుకుంటారు. మరి అక్షయ కారణం ఉన్నది.
కారణం ఏదో.
ఈ అక్షయ తృతీయకి జరుపుకోవడానికి కారణం ఏంటి? అసలు బంగారానికి అక్షయ తృతీయకు సంబంధం ఏంటి? ఇది తెలుసుకుంటే అసలు ఏం చేయాలో తెలుస్తుంది. అక్షయ తృతీయ అంటే మన సృష్టిలో జరిగినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విధి విధానాలు ఈ రోజున జరిగాయి కాబట్టి ఈ తిథికి అంత ప్రాధాన్యత వచ్చింది. మొట్టమొదటిది పరశురామ జయంతి, పరశురాముడు పుట్టినటువంటి రోజు అక్షయ తృతీయ. రెండవది శ్రీ మహాలక్ష్మి కుబేరుణ్ణి అనుగ్రహించినటువంటి రోజు, ఎన్నో సిరి సంపదలను కటాక్షించినటువంటి రోజు అక్షయ తృతీయ. ఇక మూడవది ద్వాప కృతయుగము ముగిసిపోయి త్రేతాయుగంలోకి అడుగు పెట్టినటువంటి రోజు అక్షయ తృతీయ. అంటే శ్రీరాముడు జన్మించినటువంటి కాలం త్రేతాయుగము, కృతయుగం అంతా ముగిసిపోయి త్రేతాయుగం ప్రారంభమైనటువంటి రోజు అక్షయ తృతీయ. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి దగ్గరికి కుచేలుడు వచ్చి పిడికెడు అటుకులను ఇవ్వడము చేత ఎన్నో సిరి సంపదలను పొందినటువంటి రోజు అక్షయ తృతీయ. వ్యాస భగవానుడు గణపతికి పంచమ వేదమైనటువంటి శ్రీమద్ భాగవతాన్ని రచించినటువంటి రోజు ఈ అక్షయ తృతీయ. అలాగే ధర్మరాజుకి సూర్యభగవానుడు అక్షయ పాత్రను ఇచ్చాడు, ఆ రోజు కూడా అక్షయ తృతీయ. ఇన్ని విశేషమైనటువంటి కార్యక్రమాలు జరిగాయి కాబట్టి సనాతన ధర్మంలో అక్షయ తృతీయకు అంత ప్రాధాన్యత రావడం జరిగింది. మరి అక్షయ తృతీయ ఈ రోజున ఎందుకు ఇంత ప్రాధాన్యత రావడం జరిగిందంటే, ఈ రోజున చేసేటటువంటి ఏ పని అయినా కూడా అక్షయంలా మారి మన జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి అని అర్థము తప్ప, బంగారం కొనాలి, బంగారం కొంటే ఈ ఈ సంవత్సరం అంతా మనకు అదృష్టం కలుగుతుంది, కొనకపోతే దురదృష్టం కలుగుతుంది అనేటటువంటిది శాస్త్రంలో లేదు. ఇప్పుడు అప్పుడంటే బంగారము తక్కువ ధరకు ఉండేది కాబట్టి ప్రతి ఒక్కరు కొనేవాళ్ళు, లేదా పని చేస్తే కూడా బంగారం కూడా ఇచ్చేటటువంటి దాఖలాలు ఉండేటటువంటివి. అది రానున్న కాలంలో కా కాలాంతరంలో ఏమయ్యింది అని అంటే ఇక బంగారం కొనకపోతే ఈ సంవత్సరం అంతా వేస్ట్ అన్నటువంటి స్థితిలోకి వెళ్ళిపోయారు ప్రతి మనిషి కూడా. ఇక్కడ బంగారము అన్నదానికి అక్షయ తృతీయ రోజు బంగారం కొనకూడదు. బంగారంలో ఇంకా రాహు ఉంటాడు కాబట్టి బంగారం కొంటే ఇంకా మనకు నష్టమే తప్ప దానివల్ల అదృష్టం ఏమి ఉండదు. కాకపోతే ఆ రోజున ఏ పని చేస్తే అది అక్షయంలా మారి మన జీవితాన్ని ఉద్ధరింపజేస్తుంది అనేటటువంటి ఒక నమ్మకంతో, సరే బంగారం విలువైంది కాబట్టి అలాంటి వస్తువుని కొంటే అది తరగదు, ఇంకా పెరుగుతూ పోతుంది అని విశ్వాసంతో చాలామంది బంగారం తీసుకోవడం తప్పు కాదు. అలా తీసుకోకపోతే ఏదో చెడు జరిగిపోతుంది అనేటటువంటిది కూడా నమ్మకూడదు. కాబట్టి శాస్త్రమునందు వేదమునందు ఏదైతే మనకు చెప్పడం జరిగిందో అది మాత్రమే ఆచరణ చేసుకోవాలి. అక్షయ తృతీయ వచ్చింది, ఏం చేయాలి, ఎలాంటి విధి విధానాలు ఆచరించాలి అని అంటే అక్షయ తృతీయ రోజున దానము, ధర్మము, అలాగే ఆ రోజున మనం చేసేటటువంటి మంచి పనులు, ఆ రోజున మనం పాటించే విధి విధానాలు, పూజాది క్రతువులు, యజ్ఞ యాగాదులు, శుభ్రము, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడము, ఇవన్నీ కూడా చెయ్యాలి అని శాస్త్రవచనము. అక్షయ తృతీయ వచ్చింది అంటే అక్షయ తృతీయకు మరొక పేరు ఏంటో తెలుసా? మరి ఒక ఉగాది అని అంటాం. మనం ఉగాది ఫెస్టివల్ ఎంత గొప్పగా జరుపుకుంటామో ఇంకొక ఉగాది ఏదైనా ఉంది అని అంటే అది అక్షయ తృతీయ అని చెప్పడం జరిగింది.
అవును.
అందులోనూ శ్రీ మహాలక్ష్మిని ఆరాధన చేసు దీపావళి వచ్చిందంటే మహాలక్ష్మిని చాలామంది పూజిస్తుంటారు ప్రతి ఒక్కరూ కూడా.
అవును.
అలాగే అక్షయ తృతీయ కూడా మహాలక్ష్మీదేవిని పూజించడానికి అరుదైనటువంటి రోజు. సిరి సంపదలను పొందడానికి, లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి ఈ అక్షయ తృతీయ మన జీవితంలో ఒక ఉపయోగపడేటటువంటిది అని అర్థం. అయితే అక్షయ తృతీయ రోజున మనం చేయవలసినటువంటి కర్తవ్యం ఏంటంటే అక్షయ తృతీయ రోజున గొడుగు దానం చేయాలి, విసనకర్ర దానం చేయాలి, చెప్పులు దానం చేయాలి, అన్నదానము చేయాలి. ఆ రోజున విశేషంగా మహాలక్ష్మి యాగం నిర్వహించాలి అని శాస్త్రంలో చెప్పినటువంటి విషయాలు. ఇవన్నీ చేస్తే మనకేమొస్తుంది?
అవును.
కలియుగంలో ఇవన్నీ నమ్మడమే చాలా కష్టమైపోయింది. వాళ్ళకి ప్రతిదానికి ఎగ్జాంపుల్ చెప్పాలి. గొడుగు దానం చేశామనుకోండి పితృదేవతలు సంతోషిస్తారట. చెప్పులు దానం చేశారనుకోండి ఆ పితృదేవతలు కూడా ఈ విషయానికి సంతోషిస్తారట. అలాగే ఆ రోజున చేసేటటువంటి విసనకర్ర దానం కూడా పితృదేవతలు. ఈ మూడు కూడా పితృదేవతలకు చెందుతాయట. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక కుంభదానం కూడా చేయాలని శాస్త్రం. కుంభదానం అంటే నిండు కుండ తీసుకొని, కొత్త కుండ తీసుకొని చక్కగా ఆ నిండు కుండను కడిగేసి దాంట్లో నిండుగా నీళ్లు పోసి కాస్త యాలాకులు, కాస్త పచ్చకర్పూరం ఈ రెండూ వేసి బ్రాహ్మడికి నిండు కుండ దానం ఇవ్వాలట.
కుండ.
అలా దానం ఇవ్వడం ద్వారా నీ ఇంట్లో సిరి సంపదలకు కొలువు ఉండదు అని శాస్త్రము.
అలాగే అతిథి భోజనం.
హ్మ్.
పూర్వకాలంలో కొంతమంది సాంప్రదాయం ఎలా ఉండేదంటే, ఎవరికైనా అతిథికి భోజనం పెట్టిన తర్వాతనే ఇంటి సభ్యులు తినేటటువంటి సాంప్రదాయం ఉండేది.
హ్మ్.
అది ఇప్పటికీ కూడా కొంతమంది ఆచారంలో ఉంది, అందరిలో దాంట్లో లేదు. కొంతమంది ఏం చేశారంటే ఎవరికైనా సరే, అది బ్రాహ్మణ, క్షత్రియుడ, శూద్రుడా, వేరే జాతి వాడ సంబంధం లేదు, ఎవరికైనా ఆకలి అన్నటువంటి వాడికి కాస్త భోజనం పెట్టి ఆ తర్వాత ఇంటి యజమాని భోజనం చేసేటటువంటి పద్ధతులు ఉండేవి. అది ఏ రోజున చేయాలంటే ఈ అక్షయ తృతీయ రోజున ఆచరణ చేసుకోవాలి. అవి పెద్ద మనం పంచభక్ష పరమాన్నాలు ఏం వండాల్సిన పని లేదు. మనం ఇంట్లో ఏదైతే భోజనం చేయడానికి సమకూర్చుకుంటామో అవే పదార్థాలు అతిథికి పెట్టడం వల్ల మన ఇంటికి ఎప్పుడూ కూడా ఆకలి బాధలు ఉండవు.
హ్మ్.
చాలామంది డబ్బు సంపాదిస్తారు, కడుపు నిండా భోజనం చేయలేరు, ఎందుకంటే రోగాలతో నిండిపోయి ఉంటుంది కాబట్టి.
అవును.
కాబట్టి మీకు ఆకలి బాధలు, ఆకలి దప్పికలు మీకు జీవితంలో ఉండవు. కాబట్టి ఇలాంటి వస్తువులను దానం చేసుకోండి. సాధారణమైనటువంటి మనుషుల గురించి చెప్తున్నా, నువ్వు బంగారం కొంటావా కొనవా తెలియదు, కానీ ఈ అక్షయ తృతీయ నాడు ఒక్క వస్తువుని ఇంటికి తీసుకొని వస్తే ఒక కిలో బంగారం కొంటే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం ఆ ఒక్క వస్తువు ద్వారా కలుగుతుంది.
హ్మ్. ఏం వస్తువు అండి?
ఆ వస్తువు ఏంటంటే ఉప్పు.
ఉప్పు.
ఉప్పు తీ ఆ ఎవరైనా ఉప్పు ఎవరైనా తీసుకోవచ్చు. ఉప్పు తీసు కిరాణా షాపుకు వెళ్ళి ఉప్పు ప్యాకెట్ తీసుకొని అక్షయ తృతీయ నీ ఇంట్లో పెట్టుకో, అది బంగారం కంటే విలువైనది.
హ్మ్.
బంగారం కొంటే నీ ఇంట్లో లక్ష్మీదేవి వస్తుందో లేదో తెలియదు, కానీ ఉప్పు కొంటే మాత్రం నీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది.
ఓ.
ఎందుకు లక్ష్మీదేవికి ఉప్పుకు సంబంధం అని అంటే గనక, లక్ష్మీదేవి పుట్టినటువంటి ఇల్లు సముద్రము. ఆ సముద్రంలో దొరికే ప్రతీది కూడా లక్ష్మీదేవికే అంకితమట.
ఆ.
అందుకే మనం గవ్వల్ని పూజిస్తాము, తర్వాత వచ్చేసి సముద్రం నీటిని పూజిస్తూ ఉంటాము, ఆ దాంట్లో దొరికే గోమతి చక్రాలను పూజిస్తాము, కొంతమంది ఆ సముద్రంలో దొరికే చేపలను కూడా పూజిస్తూ ఉంటారు. అంటే సముద్రంలో దొరికే ప్రతిదీ కూడా లక్ష్మీదేవిదేనట, వేరే వాళ్ళకి అంకి దాని మీద అధికారం ఉండదు. అందుకే ఉప్పు ఎక్కడ తయారవుతుంది? సముద్రం సముద్రం నీటితోటే తయారవుతుంది.
సముద్రం.
అందుకే బంగారము కంటే విలువైనది ఉప్పు. కాబట్టి నువ్వు ఆ రోజున నీ ఇంటికి ఒక ఉప్పు ప్యాకెట్ తీసుకొని వస్తే నీకు ఎనలేనటువంటి సిరి సంపద లక్ష్మీదేవి కూడా ఆ ఉప్పుతో సహా నీ ఇంట్లో అడుగు పెడుతుందని శాస్త్రమట.
హ్మ్. ఓ.
అందుకే ఆ రోజున ఉప్పు తీసుకొని వస్తే శుభం జరుగుతుంది.
హ్మ్.
నువ్వు పాటించవలసిన విధానాలు ఈ రకంగా ఉంటాయి. వీలైతే ఆ రోజున మహాలక్ష్మి యాగం జరుగుతుంది. మన హైదరాబాద్ పట్టణంలో మా పీఠమాధంలో మహాలక్ష్మి యాగం జరుగుతుంది. కాకపోతే ఇలాంటి యాగంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ధర్మ కార్యక్రమం అంటే ఈ రోజులలో యజ్ఞయాగాదులు చేయడమే ధర్మము. దానము అనంటే నువ్వు చేసినటువంటి దానమే నీతో పుణ్యం రూపంలో మార్పు చెంది రూపాంతరం చెంది నీతో వెంట వస్తుంది.
హ్మ్.
నువ్వు జీవితంలో సంపాదించిన భూమి మీద ఏది రాదు. నువ్వు చేసిన దానము, నువ్వు చేసిన పుణ్యము, ఈ రెండే రూపాంతరం చెంది అవి నిన్ను ఉన్నత స్థాయిలోకి తీసుకొని వెళతాయి.
హ్మ్.
అందుకే ఈ రోజున నువ్వు చేయవలసింది మహాలక్ష్మి యాగము చేసుకోండి. దాని ద్వారా వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుంది.
ధన్యవాదాలు గురువు.
శ్రీమంత్.